Liquor scam విషయంలో ఎంత స్పీడప్ అయిందంటే కేజ్రీవాల్ దేవుడా ఏంటి నాకు ఈ టార్చరు అన్నట్లుగా తయారైపోయింది కేజ్రీవాల్ పరిస్థితి. చాలా చాకచక్యంగా అమాయక వదనముతో చేసినటువంటివన్నీ కూడా బయటపడిపోతాయి త్వరలో. తొమ్మిదోసారి ఇప్పుడు సమన్లు జారీ చేశారు ఆయనకి, తొమ్మిదోసారి. ఏట్రా బాబు ఈ టార్చరు అనుకుంటూ ఉంటాడు. మరి స్కీముల పేరిట స్కాములు చేస్తే ఈరోజు కాకపోతే రేపన్నా ఎంత పెద్ద స్థాయిలో ఉన్నోడైనా సరే బెయిల్ మీద బయట తిరిగేసినంత మాత్రాన శుద్ధపూసలు అయిపోరు. సో అందరికీ గట్టిగా అంటే చట్టాలు కఠినంగా అమలు జరిగితే వచ్చే ఫలితాలు ఇవి. ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదు, ఇంక్లూడింగ్ బీజేపీ కూడా ఈ సంస్థల్ని ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా ఉంటే కనుక చేస్తున్నాయనే విమర్శలు ఉన్నాయి కాబట్టి చెప్తూ ఉన్నా, ఆటోమేటిక్గా ఫిల్టరేషన్ అయిపోద్ది. కలియుగంలో ధర్మం ఒక పాదం మీద నడుస్తుంది అంటారు. అట్లీస్ట్ ఆ ఒక పాదం మీద నడవాలి అంటే ముఖ్యంగా మనల్ని పాలించే వారిలో అవినీతి పరులు, ప్రజల్ని పీడించేవాళ్ళు, మర్డర్లు మానభంగాలు చేసేవాళ్ళు, స్త్రీల హక్కులను హరించేవాళ్ళు, శిశు సంరక్షణ చేయని వాళ్ళు, దేశ వ్యతిరేకంగా వ్యవహరించేవాళ్ళు, మౌలిక సదుపాయాల విషయంలో కూడా కాంట్రాక్టులను కొలగొట్టేవాళ్ళు, నాసిరకమైనటువంటి పనులు చేసేవాళ్ళు అందరూ కూడా ఫిల్టర్ అయిపోతారు. నితిన్ గడ్కరీ ఉన్నారు. ఎంత అద్భుతమైనటువంటి ఈరోజు మనం చూస్తున్నటువంటి నేషనల్ హైవేస్ విభాగం చూడండి, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ శైలి చూడండి, ఆ క్వాలిటీ ఆఫ్ వర్క్. అటువంటి నాయకులు కావాలి మనకి. ఏ పార్టీలో ఉంటే ఏంటి, ఆయన ఎక్కడా కూడా ఒక ఫ్లెక్సీ పెట్టుకోలే. ఏ స్పీచ్లో కానీ పబ్లిక్ స్పీచ్లో కానీ అక్కడ ఒక ఒక ఫ్లెక్సీని పెట్టుకోరు ఆయన. మీరు నా వర్క్ను చూసి ఓటేయండి, నా ఫ్లెక్సీలో నా ప్రచారము కాదు. మీరు నాకు ఇచ్చినటువంటి బాధ్యత ఏంటి, నాకు ఇచ్చినటువంటి శాఖ, ఆ శాఖలో నేను కనబరిచిన తీరు మీరు మార్కులు వేయండి. If it is good okay, otherwise కులాలు, మతాలు, ప్రాంతాలు ఇవన్నీ పక్క పెట్టేయాలి. ఒక వ్యక్తి చేస్తున్న పనికి మాత్రమే మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి. సో అట్లా అన్నమాట. ఇప్పుడు ఈ కేజ్రీవాల్ అనే విషయానికి వస్తే కేజ్రీవాల్కు మరోసారి సమన్లు జారీ చేసిన ఈడీ మార్చి ఇరవై ఒకటిన ఆయన విచారణకి రావాలని ఆదేశం. మళ్ళీ రానంటాడు ఆయన, వస్తే లోపలికి పోతాడు కాబట్టి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.